న్యాయవాదిని, సొసైటీ ఆఫ్ ఇంటలెక్చువల్ వాయిస్ అనే సంస్థకి అధ్యక్షుడిగా ఉన్నాను. ముఖ్యంగా మనకి ఈరోజు గణతంత్ర దినోత్సవం. స్వాతంత్రంతో బతకండి అని చెప్పేసి మనకి స్వాతంత్రం ఇచ్చారు. ఆరోగ్యంగా బతకండి అని చెప్పి రాజ్యాంగం ఇచ్చారు. ఆర్టికల్ 21 ప్రకారం మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్ అనేది సమతుల్యంగా ఉండాలి. కాబట్టి లివ్ అండ్ let live అంటే బ్రతుకు బ్రతికించు అనే నినాదంతో ఈరోజు మనందరం కూడా జీవితాన్ని ఒక కొత్త నినాదంతో మనం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం బతకడమే కాకుండా సమాజంలో మిగతా వాళ్ళు కూడా బతకడానికి మార్గదర్శకంగా ఉండాలంటే ప్లాస్టిక్ని ఎటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిషేధించింది. 16 రకాల ప్లాస్టిక్ నిషేధించింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అనేది ప్రాణాంతకం, చాలా డేంజరస్. అది ఒకసారి కనుక భూమిలోకి వెళ్ళిన తర్వాత ఎన్నో కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా అది డైల్యూట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఎన్విరాన్మెంట్ పాడవకుండా ఉండాలి, మన ఆరోగ్యాలు బాగుండాలి, సమాజం బాగుండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, పశువులు కూడా బాగుండాలి, చెట్లు కూడా బాగుండాలి, ధాన్యం కూడా బాగా రావాలి, మనకి క్రాప్ కూడా బాగుండాలి, గ్రౌండ్ వాటర్ కూడా బాగుండాలి, తరతరాలుగా అందరూ బాగుండాలి, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుండాలి, ఆడవాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఇలా సమాజంలో అందరూ బాగుండాలనుకుంటే కనుక మనం చేసే మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే మనం పొద్దున్న లెగిసిన అంటే రాత్రి వరకు కూడా మనం ఏం ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం.
74, ఇది 74, 74th, 74th Republic Day.
మిత్రుడు చెప్పినట్టు ఒక మీటింగ్ అయితే ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ వాటిలు తింటున్నాం, ఆ ప్లాస్టిక్ పడేస్తున్నాం.
74th.
చిన్నపిల్లలకేమో ప్లాస్టిక్ సీసాల్లో పాలు పడుతున్నారు. అలాగే భోజనాలు ప్యాకేజ్ అంతా కూడా ఎక్కడ తీసుకెళ్ళాలంటే అవి కూడా ప్లాస్టిక్ యూజ్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే స్లో స్లోగా లోపల కిడ్నీస్ కానీ లివర్ కానీ పాలు కొన్ని కొన్ని చోట్ల ఏం చెప్తున్నారంటే ఈ మెమరీ లాస్ కూడా చిన్నపిల్లలు ఎక్కువగా వస్తుంది ప్లాస్టిక్ వల్ల అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇటువంటి డేంజర్ ప్లాస్టిక్ అరికట్టడంలో ముఖ్యంగా ఈ గోబుడ్డి అనే సంస్థ ద్వారా 50,000 plastic గవర్నమెంట్కి ఇవ్వడం నిజంగా చాలా గొప్ప పరిణామం.
Dragon గవర్నమెంట్కి.
ఎందుకంటే సామాజిక బాధ్యతగా ఈ సామాజిక బాధ్యత ద్వారా సమాజంలో సమాజ హితం కోసం ఆ సంస్థ చేస్తున్న గొప్ప కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని పాల్గొనడానికి ఇక్కడ పిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జీవీఎంసీ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా ప్రత్యేకంగా డ్రైవ్ పెట్టాలని, ఈ ప్లాస్టిక్ని ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళ మీద, తద్వారా ప్రజలకి హాని చేసే వాళ్ళ మీద న్యాయపరంగా కూడా చర్యలు తీసుకోవాలని, మేము కూడా న్యాయవాదులుగా ప్రతి చోట కూడా చూసి ఎవరైతే ప్లాస్టిక్, ఎందుకంటే ఒకసారి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది వేయడం జరిగింది. ఆహార కల్తీ గురించి, ఆహారాల్లో రసాయనాలు కలపడం గురించి, పళ్ళల్లో కార్బైడ్ కలపడం గురించి హైకోర్టు పిల్లు వేయడంతో, ఆ పిల్లు వేసిన తర్వాత హైకోర్టు కూడా ఒక స్ట్రాంగ్ ఆర్డర్ ఏమి ఇచ్చిందంటే ఎవరైతే ఆహార కల్తీ చేస్తారో వాళ్ళందరూ లైసెన్స్ రద్దు చేసి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. తద్వారా చాలా హోటళ్ళు మూసివేయడం జరిగింది, చాలా చోట్ల కల్తీ ఆగిపోయింది, చాలా చోట్ల కెమికల్స్ యూజ్ చేయడం ఆగిపోయింది. కాబట్టి ముందు ముందు కనుక ఇంకా ఇలాగే ప్లాస్టిక్ విశాఖపట్నంలో యూజ్ చేస్తే కనుక న్యాయవాదులుగా మేము ఆ సంస్థల్ని ఎవరైతే చేస్తారో ఆ బాధ్యులు.